హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from right path YouTube channel. ఈరోజు మనం మన చుట్టూ ఉన్నటువంటి పదార్థంలో ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ అన్నమాట. ఏంటిదండి అంటే ఇగురుట. ఇగురుట అంటే ఏమిటి, దానిని ప్రభావితం చేసే అంశాలు ఏమిటో చర్చించుకోబోతున్నాం. సాధారణంగా ద్రవ పదార్థాలు వాయు పదార్థాలుగా మారడాన్ని మనం ఏమంటామమ్మా అంటే బాష్పీభవనము లేదా చిన్న తరగతుల్లో మరుగుట అంటాం. అయితే మనం జనరల్గా దీన్ని మనము ఏదన్నా ఒక బీకర్ తీసుకొని ఒక బీకర్లోని నీటిని మనం వేడి చేస్తున్నాం, లేదా మంచు ముక్కలు వేసి వేడి చేస్తున్నాం. ఇక్కడ మంచు ముక్కలు వేసి వేడి చేస్తూ ఉన్నాము. ఇక్కడ నేను ఒక థర్మామీటర్ తీసుకున్నాను అనమాట. థర్మామీటర్లో రీడింగ్ అనేది చూసుకుంటూ ఉన్నా, ఓకేనా. దీన్ని మామూలుగా కలపడానికి ఇక్కడ నేను ఒక గాజు కడ్డీని కూడా తీసుకున్నా. అయితే ఇక్కడ జనరల్గా నేను గమనిస్తున్న మంచు మామూలుగా స్టార్టింగ్లో ఏం జరిగింది అంటే మామూలు మంచు వేడెక్కేటప్పుడు ప్రారంభంలో, తర్వాత మంచు నీరుగా మారేటప్పుడు, తర్వాత నీరు అయిన తర్వాత, తర్వాత నీరు ఆవిరిగా మారిన తర్వాత నేను ప్రతి 30 సెకండ్లకు ఒకసారి నేనేం చేస్తున్నాను అంటే ఆ రీడింగులు అనేటివి నోట్ చేస్తూ ఉన్నా. అయితే ప్రారంభంలో ఏమైంది అమ్మ అంటే ఈ మంచు టెంపరేచర్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ -2, -3, -4, ఓకేనా, అట్లా ఉంది. అప్పుడు టెంపరేచర్ అనేది స్టార్టింగ్లో పెరిగింది. ఎప్పుడైతే 0 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర మంచు కరగడం ప్రారంభమైందో ఆ మంచు కరిగేటటువంటి సమయంలో టెంపరేచర్ అనేది కాన్స్టెంట్గా ఉంది. టెంపరేచర్ అనేది ఏమైందమ్మా, కాన్స్టెంట్గా ఉంది. ఓకే, ఆ తర్వాత మంచు ఏమైంది, నీరుగా మారింది. మళ్ళీ నీరు అనేది వేడవుతూ వేడవుతూ 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గరికి వచ్చిన తర్వాత నీరు ఆవిరి కావడం మొదలుపెట్టింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మంచు నీరుగా మారినప్పుడు కానీ నీరు ఆవిరిగా మారింది, ఈ 100 డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే ఎక్కువ చూపిస్తలేదు ఇది.
ఎందుకు చూపిస్తలేదంటే మంచు నీరుగా మారినా నీరు ఆవిరిగా మారినప్పుడు ఉష్ణోగ్రత మారతలేదు. ఏమైంది? ఇక్కడ చూడండి, ఇక్కడ మంచు ఉంది కదా, ఈ మంచును నీరుగా మార్చాలంటే ఈ మంచు అణువుల మధ్యన ఆకర్షణ బలాలను మనం ఏం చేయాలి? తెంపేయాలి. సో మంచు అణువుల మధ్యన ఆకర్షణ బలాలను తెంపడానికి, ఓకేనా, ఉష్ణం అనేది ఉపయోగించబడ్డది. దీన్ని గుప్తోష్ణం అన్నాం. ఏమన్నా? గుప్తోష్ణం. లేదా ఇక్కడ 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర నీటి అణువులను ఆవిరిగా మార్చడానికి కూడా వాటి అణువుల మధ్యన బంధాలను తెంపడానికి ఉష్ణం ఉపయోగపడ్డది. దీన్ని గుప్తోష్ణం అన్నాం. అంటే ఇక్కడ నేను గుప్తోష్ణం అంటే ఎప్పుడు పనిచేస్తుంది అంటే ఘనస్థితి నుండి ద్రవస్థితికి తీసుకురావడం కానీ, ద్రవస్థితి నుండి వాయుస్థితికి తీసుకురావడానికి కానీ ఉపయోగించబడినటువంటి ఉష్ణ శక్తిని గుప్తోష్ణం. ఇక్కడ మన టాపిక్ ఏమిటమ్మా అంటే ఇగురుట. ఏంది ఇగురుట అంటే, సో నీరు 100 డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఆవిరవుతుంది. నీటి మరుగు స్థానము, నీటి బాష్పీభవన స్థానం ఎంత? 100 degree centigrade. అయితే మరి ఇప్పుడు మనం చూస్తున్నాం బండల మీద ఉన్నటువంటి నీరు ఆవిరైపోతుంది. 100 డిగ్రీ సెంటీగ్రేడ్ ఉందా అంటే లేదు కదా. సో కాబట్టి 100 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువ ఉష్ణోగ్రత వద్ద, తక్కువ ఉష్ణోగ్రత వద్ద నీరు ఆవిరి కావడాన్ని ఇగురుట అంటారు. నీరు ఆవిరి కావడాన్ని ఏమంటారు చెప్పండి? ఇగురుట అంటారు. సరేనా? దానికి మరి చిన్న ఎగ్జాంపుల్ ఏంటిదంటే, మన శరీరం యొక్క టెంపరేచర్ అనేది 100 లేకపోయినప్పటికీ, ఓకేనా, 100 డిగ్రీ సెంటీగ్రేడ్ లేకపోయినప్పటికీ చెమట వస్తుంది. కాబట్టి శరీరం నుండి చెమట రావడం, చెమట రావడము లేదా, ఓకేనా, కుండలోని నీరు చల్లగా మారడం, చల్లగా మారడం. సో ఇక్కడ శరీరం నుండి చెమట బయటకు వచ్చింది అంటే లోపల ఉన్నటువంటి వేడిని ఎంతో కొంత బయటికి తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఫ్యాన్ వేసినప్పుడు ఆ చెమట తన ఆ గాలి ఏం చేసింది, మన ఉష్ణాన్ని తీసుకుంది. సో ఫ్యాన్ కింద నిలబడ్డప్పుడు మనము ఎలా చల్లదనాన్ని ఆస్వాదించినామో ఆ కుండ యొక్క రంధ్రాల నుండి కూడా మట్టితో తయారు చేస్తాం కాబట్టి ఆ మట్టి కుండ రంధ్రాల నుండి నీళ్లు కాస్త బయటకు వచ్చి, ఓకేనా, ఆ బయటికి రావడం వల్ల ఆ నీటి యొక్క వేడిని బయటున్న గాలి తీసుకోవడం వల్ల కుండలోని నీరు చల్లబడుతుంది. సరే, శరీరం నుండి చెమట రావడం, ఓకేనా, మనము చల్లదనాన్ని ఆస్వాదించడం, చల్లదనాన్ని ఆస్వాదించడము ఇగురుట. కుండలోని నీరు చల్లగా మారడం కూడా ఇగురుట. అంటే 100 డిగ్రీ సెంటీగ్రేడ్ కన్నా తక్కువ టెంపరేచర్ దగ్గర నీరు ఆవిరి కావడాన్ని ఇగురుట అంటున్నాం. ఈ ఇగురుట అనేది ఎన్ని అంశాల మీద ఆధారపడుతుంది అంటే, ఒకటి స్థల వైశాల్యం మీద, స్థల వైశాల్యం మీద ఆధారపడుతుంది. చూడండి, స్థల వైశాల్యం మీద అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పింగాణి పాత్రను తీసుకున్నా, ఓకేనా, నేను ఏదన్నా చిన్న టెస్ట్ ట్యూబ్ తీసుకున్నా, పరీక్ష నాళిక తీసుకున్నా. పింగాణి పాత్ర వైశాల్యం ఎక్కువ కదమ్మా, కాబట్టి ఇందులో 5 మిల్లీ లీటర్ల నీళ్ళు వాటర్ తీసుకున్నా, ఇందులో కూడా నేను 5 మిల్లీ లీటర్ల వాటర్ తీసుకున్నా. ఎక్కడ తొందరగా ఆవిరి అయింది అంటే పింగాణి పాత్రలో నీరు తొందరగా అయింది. అంటే పదార్థ స్థలం యొక్క వైశాల్యం పెరిగితే ఆ ఇగురుట అనేది పెరుగుతూ ఉంది. అంటే ఎగరడం అనేది వైశాల్యంతో పాటు పెరుగుతూ ఉంది అన్నమాట. రెండవది ఏంటిదంటే గాలి వేగం పైన. మీకు తెలుసు కదా, చలికాలంలో కానీ వర్షాకాలంలో కానీ మనం ఏం చేస్తాం, బట్టలు ఆరకుంటే ఫ్యాన్ వేస్తాం. అంటే ఫ్యాన్ వేసినప్పుడు ఏమవుతుందమ్మా అంటే తొందరగా ఆరుతాయి. అంటే ఫ్యాన్ వేగంగా వేస్తే తొందరగా అవుతాయి. ఇవే రెండు పింగాణి పాత్రలు తీసుకోండి, సేమ్ 5 మిల్లీలీటర్ల తీసుకొని ఒకదాన్ని ఫ్యాన్ కింద పెట్టండి, ఇంకో దాన్ని ఫ్యాన్ కింద మామూలుగా పెట్టండి. ఫ్యాన్ కింద ఉన్నటువంటి నీరు తొందరగా అవుతుంది. అంటే గాలి వేగం పెరిగితే ఎగరడం అనేది పెరుగుతూ ఉంది. మూడవది ఏంటిదమ్మా అంటే ఆర్ద్రత. ఆర్ద్రత అంటే గాలిలోని నీటి ఆవిరి శాతాన్ని లేదా తేమ శాతాన్ని ఆర్ద్రత అంటారు. ఇప్పుడు గాలిలో ఆర్ద్రత నీటి ఆవిరి ఎంత పర్సెంటేజ్ ఉంటుందమ్మా? 4% ఉంటుంది. అంటే గాలిలో 4% ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండడానికి లేదు. గాలిలో ఉండేటటువంటి తేమ శాతము మ్యాక్సిమం ఆర్ద్రత శాతం ఎంత? 4%. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పండి, జనరల్గా 3% ఉందనుకో, 3% ఉందనుకో ఇంకెంత రావచ్చమ్మా? 1% రావచ్చు. 2% ఉందనుకో ఇంకెంత రావచ్చు? 2%. 1% ఉందనుకో ఎంత రావచ్చు? 3%. అంటే నేను గాలిలో ఆర్ద్రత ఎక్కువ ఉంటే, ఓకేనా, ఆవిరి అయి వచ్చేటటువంటి అవకాశం తక్కువ. అంటే గాలిలోనే ఆర్ద్రత 3% ఉంటే ఎగరడం అనేది 1% అవుతుంది. గాలిలో ఆర్ద్రత 2% ఉంటే ఎగురుట అంటే ఆవిరి కావడం 2% ఉంటుంది. అంటే నేను ఏమంటున్నా, గాలిలోని ఆర్ద్రత పెరుగుతూ ఉంటే ఎగురుట అనేది ఏమైతే చెప్పండి తగ్గుతుంది. అంటే ఇక్కడ ఎగరడం అనేది స్థల వైశాల్యానికి అనులోమానుపాతం, గాలి వేగానికి అనులోమానుపాతం, ఆర్ద్రతకు విలోమానుపాతం. ఓకేనా? మట్టి కుండలో నీరు చల్లగా అవడానికి కారణం ఎగురుట. ఓకేనా? ఓకే. అదేవిధంగా శరీరంలో నుండి చెమట వచ్చినప్పుడు ఫ్యాను గాలికి చల్లదనాన్ని ఆస్వాదించడానికి కారణం కూడా ఎగురుట అన్నమాట. పూర్తి లెసన్ రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్లో కానీ లేదా రైట్ పాత్ యాప్లో పూర్తి లెసన్ ఉంటుంది. ఓకేనా? ఈరోజు నుండి 2025 బేస్తవారం నుండి స్కూల్ అసిస్టెంట్ విద్యార్థులకు ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ పూర్తి సిలబస్ అనేది మీకు రేపు మార్నింగ్ నుండి 1000 రూపీస్కి మీకు అందుబాటులో ఉంటుంది. ప్రతి లెసన్ 8th class నుంచి ఇంటర్మీడియట్ వరకు పూర్తి స్థాయిలో మీకు కంటెంట్ ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది అందించడం జరుగుతూ ఉంటుంది. సో విద్యార్థిని విద్యార్థులు రైట్ పాత్ యూట్యూబ్ ఛానల్ని ఫాలో కండి. రైట్ పాత్ యాప్ను ప్లే స్టోర్లో నుండి డౌన్లోడ్ చేసుకోండి.